అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. మే నెల పదిహేడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ధనుసు రాశి దినఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ధనుసు రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదము ఉంటాయి. ధనుసు రాశి వారికి శుక్రవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా నేటి పంచాంగం. నెల మే నెల, తేదీ పదిహేడో తేదీ, సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, తిథి నవమి, నక్షత్రం పూర్వ పాల్గొన, కరణం కౌలవ తైతల, పక్షం శుక్లపక్షం, యోగం వ్యాఘ్యత, రోజు శుక్రవారం, జన్మరాశి సింహరాశి, అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై నిమిషం నుండి పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల పన్నెండు నిమిషం నుండి తొమ్మిది గంటల ఆరు నిమిషాల వరకు ఉంటుంది. మరలా మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషం నుండి ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై ఐదు నిమిషం నుండి పన్నెండు గంటల పదిహేడు నిమిషాల వరకు ఉంటుంది. యమగండం మధ్యాహ్నం మూడు గంటల నలభై రెండు నిమిషం నుండి ఐదు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు దిశాశూల పడమర, అనగా పడమర వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. ధనుసు రాశి వారికి శుక్రవారం నాడు మీ ఆహారం గురించి తగిన జాగ్రత్త తీసుకోండి. ప్రత్యేకించి మైగ్రేన్ రోగులు వారి భోజనాన్ని మానరాదు. లేకుంటే వారికి అది అనవసరంగా భావోద్వేగపు ఒత్తిడిని కలిగిస్తుంది. గతంలో మదుపు చేసిన పెట్టుబడిలో ఇప్పుడు ఆదాయంలో పెరుగుదల కానవస్తుంది. శ్రీమతితో షాపింగ్ భలే వినోదమే. అది మీ ఇద్దరి మధ్య అర్థం చేసుకోవడాన్ని పెంపొందించింది. ఈరోజు అకస్మాత్తుగా రొమాంటిక్ ఎన్కౌంటర్ ఎదురు కావచ్చును. మీ విజయాన్ని అడ్డుకుంటున్న వాళ్ళు ఈరోజు ఆఫీసులో మీ కళ్ళ ముందే చాలా ఘోరంగా చతికిల పడనున్నారు. మీరు మీ సమయాన్ని స్నేహితుడితో సమయాన్ని గడుపుతారు. కానీ మత్తు పానీయాల నుండి దూరంగా ఉండండి. ఇది వృధా సమయం లాంటిది. పెళ్లి తాలూకా చక్కని కోణాన్ని అనుభూతి చెందేందుకు ఇది చక్కని రోజు. ధనుసు రాశి వారికి శుక్రవారం నాడు సంపద, కుటుంబం, ప్రేమ వ్యవహారాలు, వృత్తి, వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. ధనుసు రాశి వారికి శుక్రవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి తొమ్మిది. పరిహారం వచ్చి ఓం సూర్యనారాయణే నమో నమః అనే మంత్రాన్ని ఉచ్చరించండి. ధన్యవాదాలండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.